ఇంకా కొంతమంది ప్రజలు వస్తున్నారు. ఇది ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్గా మేము చెప్తుంటాము మా పరిభాషలో. ఈ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్లో ఏంటిదంటే వీళ్ళకు కూడా వాళ్ళకున్న సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా ముఖ్యంగా టెలిగ్రామ్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వీటి ద్వారా లేదా మెసేజ్ లేదా కాల్ ద్వారా కూడా వస్తుంది. మీరు ఇంట్లో ఉండే పార్ట్ టైం జాబ్ చేస్తూ ప్రతిరోజు డబ్బులు సంపాదించండి, తర్వాత అట్లాగే మా దగ్గర పెట్టుబడులు పెట్టి తక్కువ కాలంలో ఎక్కువ లాభాన్ని సంపాదించండి అని చెప్పి వాళ్ళను ఆకర్షించి దాంట్లో పెట్టుబడులు పెట్టిస్తున్నారు. దీంట్లో కూడా ప్రజలు స్టార్టింగ్లో వాళ్లకు లాభాలను ఇస్తున్నారు. వాళ్ళు 1000 రూపాయలు పెట్టుబడి పెడితే ఇమీడియట్గా వాళ్ళ అకౌంట్లోకి 1500 వచ్చినట్టు వాళ్ళకి చూపెడుతుంది. తర్వాత దీనికి ఆకర్షితులై ప్రజలు లక్షల రూపాయలు లేదా కోటి రూపాయలు కూడా పెట్టుబడులు పెడుతున్నారు. తర్వాత మోసపోతున్నారు వీళ్ళు. ఆ మోసం జరిగిందని తెలుసుకోవడానికి ఒక వారం 10 రోజులు టైం పడుతుంది. అంతలోపల ఆ యొక్క నిందితులు ఆ డబ్బులను మొత్తం విత్డ్రా చేసుకుంటున్నారు. కనీసం ఈ అకౌంట్ హోల్డ్ అయ్యే ఛాన్స్ కూడా లేదనమాట. ఆ కనీసం హోల్డ్ అయితే మన ఆ యొక్క బాధితులకు మనం తిరిగి డబ్బులు ఇప్పించే ప్రయత్నం కూడా మేము చేస్తున్నాం. మేము తద్వారా దీని గురించి మేము ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటిదంటే వేటిని కూడా నమ్మకండి. మీ ఫోన్ ద్వారా కానీ మిగతా మీ సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా మీకు వచ్చే ఇలాంటి ప్రకటనలు, లింకులు వేటిని కూడా క్లిక్ చేయకండి, వీటిని నమ్మకండి. వీటిలో మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా పెట్టుబడులు పెట్టకండి.